ఈరోజు క్లియర్గా ఇక్కడ ప్రచారం చేసుకునేదానికి వాళ్ళ వాళ్ళ నాయకుడు అయినటువంటి అవినాష్ రెడ్డి గారికి వాళ్ళు అడిగినట్లు కనంపల్లె తర్వాత ఈ కొత్తపల్లెకు క్లియర్గా పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది పోలీసులు తర్వాత మా వాళ్లకు తెలుగుదేశం పార్టీ చెందిన వాళ్ళకు నల్గొండవరపల్లెలో ఈరోజు సాయంత్రం పర్మిషను పోలీసులు క్లియర్గా ఇచ్చినారు పోలీసులు ఇచ్చిన పర్మిషన్ మేరకు అవినాష్ రెడ్డి గారు అంతా కూడా కనంపల్లె పోయి అక్కడంతా కూడా ప్రచారం చేసుకొని అక్కడి నుంచి కూడా మోటునుతల కూడా ప్రచారానికి కూడా పోయినాడు ఇక్కడ తర్వాత వాళ్ళ ఆ రకంగా అక్కడ ప్రచారం చేస్తామంటే ఇక్కడే కొందరు వేల్పుల్ల రామలింగారెడ్డి కావచ్చు ఈరోజు ఎవరికైతే ఏందో అక్కడ స్టేట్మెంట్ ఇచ్చిన అతను కానీ తర్వాత ఎమ్మెల్సీ గారు కానీ వాళ్ళంతా కూడా నల్గొండ పోవడం జరిగింది అది కూడా పోలీసులకు నాలెడ్జ్ లేదు మాకు ఎవరికి తెలియదు ఎవరి నాలెడ్జ్ లేకుండా వాళ్ళు సొంతంగా ఒక మూడు నాలుగు వెహికల్స్ వేసుకొని అక్కడికి పోవడం జరిగింది ఈరోజు సాయంత్రం మేము అక్కడ ప్రచారం మొదలు పెట్టాలి వీళ్ళు పోయి డోర్ టు డోర్ ప్రచారం అని చేసుకోకుండా ఎక్కడైతే మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాకు సంబంధించిన అననుయులు అక్కడ మాకు ఏజెంట్గా కూర్చుండే వాళ్ళు ఇళ్ళ దగ్గరికి పోయి అక్కడ ఒత్తిడి చేయడం స్టార్ట్ చేయడం జరిగింది మీరు ఎటువంటి పరిస్థితులు ఈరోజు సాయంత్రం ప్రచారానికి తిరగకూడదు తర్వాత మేము వాళ్ళ దగ్గర పిలిచిపోతాం జగన్ రెడ్డితో ఫోన్ చేయిస్తాం అది ఇదని మాటలు ప్రలోభాలు జరిగేటప్పుడు ఒక అబ్బాయి ఈ రకంగా వచ్చి ప్రెజర్ పెడతారన్న మీరు కూడా వస్తే బాగుంటుందంటే మేము ఎటు సాయంత్రము అక్కడికి ప్రచారానికి ఎటు వెళ్ళాలి కదా అని చెప్పేసి వీళ్ళు కూడా ఆడికి ఆడికి పోవడం జరిగింది అంటే వాళ్ళు ఏదో బలవంతంగా మమ్మల్ని లెక్కించుకోపోతున్నారని అన్నప్పుడు అక్కడికి పోయినప్పుడు వాళ్ళు వాళ్ళను రమ్మని వాళ్ళ వెహికల్స్ లేకి తర్వాత వీళ్ళు వద్దని ఆ రకంగా అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఘర్షణ జరిగిన మాట వాస్తవం ఇది ఏకపక్షంగా జరిగిన దాడి కాదు అక్కడ పరస్పరం వాళ్ళు ఒకరిద్దరు దాడులు చేసుకున్నారు అందులో భాగంగానే ఇతనికి కూడా ధనుంజయ్ ఇతని పేరు ఇతను కూడా దెబ్బలు తగినాయి వాళ్ళకంటే ముందే కూడా స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినారు తర్వాత ఇతన్ని కూడా హాస్పిటల్కి పంపేయాలని చెప్పి రెండు గంటలు పెట్టుకుంటే స్టేషన్లోనే మీ ప్రెస్ మీట్ ఉందని చెప్పి కూడా ఇప్పుడు ఇతన్ని పిలిపించడం జరిగింది దీన్ని ఓ ఓ అని ఇంకా వాళ్ళ పత్రికల్లో ఏదో దాడి చేసినారు అది చేసినారు ఇది అసలు మీరు వితౌట్ పర్మిషన్ ఇంత సున్నితంగా ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఏదన్నా కానీ పోలీసులకు కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ తర్వాత లేదా వాళ్ళ పార్టీ వాళ్ళు అడిగిన వాళ్ళ పార్టీ వాళ్ళు ఏదైతే పర్మిషన్ అడిగినారో అక్కడ సజావుగా అవినాష్ రెడ్డి గారు ప్రచారం చేసుకొని పోయినారో అవతల ఓటర్ వీళ్ళు సడన్గా పోయి ఇదంతా లేనిపోని ఇదంతా సమస్యకు కారణం అంతా కూడా వాళ్ళే చేయడం జరిగింది ఇందులో వచ్చేసి రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ అతను వేములకు సంబంధించిన మన హార్డ్ కోర్ టీడీపీ తర్వాత ఇతను ఎస్సీ కానెట్ నిన్న సైదాపురం సంటి అక్కడ గొడవ జరిగితే దాంట్లో వేలుపుల రామలింగారెడ్డి వీళ్ళ పేర్లు అనవసరంగా ఫాల్స్లీ తర్వాత అక్కడ ఎఫ్ఐఆర్లో పెట్టాడు వీళ్ళు నేర స్థలంలో లేరు నేరం చేసిన దాంట్లో లేరు అంటే ఇప్పటికీ కూడా మీరు ఒత్తిడి చేసి పోలీసు వాళ్ళను వాళ్ళను లేని లేనిపోని పేర్లన్నీ పెట్టి తర్వాత వీళ్ళని ఈ రకంగా చేస్తూ మళ్ళీ పోలీసులు ఏదో మాకు హెల్ప్ చేస్తానని పెట్టారు సరే వాళ్ళు ఎఫ్ఐఆర్ రాసినారు కేసు పెట్టారు ఇతని మీద ఈరోజు ప్రచారంలో భాగంగా ఇతను కూడా అక్కడికి పోవడం ఇతని చూస్తానే వేలపూల్ రామలింగారెడ్డి కానీ తర్వాత రెడ్డి ఇంకా వాళ్ళు ముఖ్యంగా రాము నిన్న కేసులో పెట్టినా కూడా నీకు ఇంకా బుద్ధి రాలేదా మా దిగినా నా అని తిడుతూ ఇతని మీద దాడి చేసి ఇంకా మా వాళ్ళు చూస్తే కోరుకున్నారా అక్కడ జరిగింది పరస్పరం దాడులు తప్ప అని సొంత మీడియా ఉంది అని సొంత మాకే ఇప్పుడు ఏదో మాట్లాడితే పోలీసులు అది ఇంతవరకు ఒక్క చిన్న అరెస్ట్ ఏదైనా అక్రమ అరెస్ట్ కానీ ఎలక్షన్ సంబంధంగా ఒక్కరిని అరెస్ట్ చేశారని కానీ చూపించామని మేము ఇచ్చే మా అనుకుంటాం మా చంద్రబాబు నాయుడు సార్ ఏం చెప్పుకుంటామేమో మాకు అట్లాంటి అవసరం లేదు మాట్లాడితే ఇట్లా ఇప్పుడు ఈయనకు సంబంధం లేదు సెల్ టవర్ సిగ్నల్ అంత ట్రేస్ చేయమను ఇంకోటి ఏదైనా చేయమను లేదా సీసీ కెమెరాలో కానీ ఇతను నిరూపించమను ఇతర ఇట్లాంటి ఫాల్స్గా మీరు లేనోళ్ళన్ని పెట్టి రెచ్చగొట్టి ఆ తర్వాత మీరు ఇంత దూరం తెచ్చుకుంటా మళ్ళీ మా మీద నింద వేస్తా తర్వాత మా మీద మాట్లాడుతూ ఉన్నారు తర్వాత పోలీసులు అనేది ఎత్తుకునే రాజమండ్రి ప్రసాద్ రెడ్డి పోలీసు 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 అని ఏదైనా మాట్లాడారు మా చంద్రబాబు నాయుడు గారు నిజంగా కక్ష సాధింపు చర్య చేసే వ్యక్తి కాదు కాబట్టి తర్వాత నువ్వు ఈరోజు వాస్తవంగా పొదుటూరులో ఎదుగుతావు అదే ఇదే నందం సుబ్బయ్య హత్య కేసు కానీ రీఓపెన్ ఓపెన్ చేస్తే నువ్వు నూటికి వంద పర్సెంట్ నువ్వు ముద్ద అవుతావు మా చంద్రబాబు నాయుడు గారు ఇంకా అంత కక్షపూరితంగా పోవడంలే చాలా మెతక వైఖరి ఉన్నాడు కాబట్టి తర్వాత నువ్వు ఈ రకంగా తర్వాత ఈరోజు మాట్లాడుతూ ఉండవు కాబట్టి ఏది చూసినా పోలీసు అనేది ఇది అసలు మాట్లాడితే మొత్తం మొగోళ్ళ నందాన్ని అరెస్ట్ చేస్తారు మా ఆడవాళ్ళు చేస్తారు అనేది ఎక్కడ అసలు ఒక్క అరెస్ట్ చూపేవానండి ఎక్కడ ఉంది అసలు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు అది చేస్తా అసలు చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఏదన్నా కానీ ఇంకా మమ్మల్ని కంట్రోల్ చేస్తా మా కార్యకర్తలు వాళ్ళు పెట్టిన బాధలతో పోలిస్తే చాలా ఇదిగా ఉంటే మమ్మల్ని మా అధినాయకులు కంట్రోల్ చేస్తా అన్నారు కాబట్టి అసలు వాస్తవంగా ఈ పరిస్థితి ఉంది ఏదో మాట్లాడితే పోలీసు పోలీసు అంటారు మేము నిజంగా చెప్తాం ఈ పోలీసు మాకు అవసరం లేదు మీకు చేతనైతే ఏందో పోలీసులు లేకుంటే నేనేదో చేతగా నా నేనట్టు ఏదో పోలీసులు అంట పెట్టుకున్నట్టు చేస్తాను కదా చేతనైతే ఇప్పుడు అసలు చరిత్రలో పానీపొట్టు ఇద్దాము విజయనగరం సామ్రాజ్యం తల్లికొట్టు ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకుని కొట్లాడినారు అట్లా అవసరమైతే నీ రామేశ్వరమే సెలెక్ట్ చేయి ఈ నుంచి మేము వస్తాం నూరా ఎందో పోలీసు లేకుండా తెలుసుకున్నాం మాట్లాడితే పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు అనుకుంటా మీకు చేతగాంతనము విపరీతమైన చేరికలు ఎక్కడ చూసినా నిన్న మల్లికార్జునపురం కనంపల్లి హరిజనవాడ ఎరపల్లి కొత్తపల్లి నాలుగు చోట్ల విపరీతంగా చేరికారు తర్వాత మొన్న వచ్చేసి నలుగురెడ్డి పల్లె అంతకుముందు పుష్పనాథ్ రెడ్డి ఆ తర్వాత ఉపమండలాధ్యక్షుడు విశ్వనాథ్ రెడ్డి రావడం అచ్వీలు సర్పంచ్ షరీఫ్ రావడం ఇవన్నీ చూసి తట్టుకోలేక ఎక్కడ ఓడిపోతామేమో అని ఒక నెపం పోలీసుల మీద మా మీద వేస్తూ ఇంతది మీ సొంత ఛానల్ ఉందని ఈ రకంగా దిగజారడం అనేది ఇది పద్ధతి కాదు మీరు మేము ప్రజాస్వామ్యబద్ధంగా మా అధినాయకుడి ఆకాంక్షల మే విధంగానే ఆయన ఎప్పుడూ ఇలాంటి జోరుకి పోడు మేము ఏదైనా చేస్తామనే కూడా వద్దనే టైప్ ఆయన అలాంటి ఆయన పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మీ సొంత ఛానల్ ఉందని మాట్లాడతారా మీకు చేతగా ఎలక్షన్ చేసుకునేది కాబట్టి మేము చాలా పద్ధతిగా చాలా ప్రజాస్వామ్య పద్ధతిగా మాకేమి అది కాదు వాళ్ళ మాదిరి ఇది కాదు నాకేం గెలుపు ఇది నేను రెడ్డి మీద గెలిచడం చూసినా మీ కుటుంబం నుంచి మా ఊళ్ళలో కొన్నిసార్లు ఓడిపోయినా చూసినా నాకేం గెలుపుకోవడం మేము కొత్త కాదు ఇది కాదు ఎలక్షన్ అనేది ఎలక్షన్ ప్రకారం సిస్టమేటిక్గా మేము ప్రచారం చేసుకుంటా అంటే ఏదో రకంగా అడ్డు తగిలి పోలీసులను చేసి ఈ రకంగా చేయడం మంచి పద్ధతి కాదు ఇతను కూడా ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాడు వాళ్ళ కంప్లైంట్ ఇచ్చాడు మేము ఇద్దరికి కూడా తర్వాత రిజిస్టర్ చేయడం నేను టోటల్గా చెప్పేది ఏంటంటే ఇది ఏకపక్షంగా జరిగిన దాడి మాత్రం కాదు అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగి పరస్పరం చేసుకున్న దాడిని మాత్రం నేను స్పష్టం చేయదలుచుకుంటాను